చొప్పదండి నియోజకవర్గంలోని జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం అప్పారావుపేట నూతనంగా ఏర్పడి 1063 మంది జనాభాతో నూతనంగా ఏర్పడిన గ్రామ పంచాయతీ మాది. ఇక్కడ జనరల్ కేటగిరీ రిజర్వేషన్ వచ్చినప్పటికీ నన్ను బీసీ నేతగా ఆదరించి అత్యధిక మెజార్టీతో గెలిపించిన నా గ్రామ ప్రజలకు చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాను. నా గ్రామ ప్రజలకు ఇచ్చిన హామీలు ఇవాళ 5 సంవత్సరాల కాలం పూర్తవుతున్న సందర్భంగా నేను వారికి ఏదైతే గ్రామ ప్రజలు నన్ను నమ్మి ఓటేసినందుకు నేను వారికి నాలుగింతలు ఎక్కువ పనులు గ్రామానికి చేసి వారికి చేసి నేను ఇవాళ మీకు తెలియజేస్తున్నాను. నేను చేసిన అభివృద్ధి పనులు మీకు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది నాకు. నన్ను ఈ జనరల్ కేటగిరీలో బీసీ నేత అయినప్పటికీ కూడా నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించిన నా గ్రామ ప్రజలకు, అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ములకు, యువతలకు, యువకులకు అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా నేను శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తున్నాను. పదవి ఉన్నా లేకున్నా కూడా మీకోసమే నాది, నేను ఇక్కడనే ఉంటా కనుక మీకు ఏ అవసరం ఉన్నా నేను చేస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. గ్రామంలో డెవలప్మెంట్ అయిన పనుల్లో చూసుకున్నట్టయితే 1,60,00,000తోటి పెద్ద అమౌంట్ మన దళిత బంధు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా 12,60,000తోటి ఈ గ్రామానికి ముందు శ్మశాన వాటిక లేకుంటే శ్మశాన వాటిక కూడా కట్టించి అక్కడ బోర్ వేయించి అక్కడ లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ శ్మశాన వాటికకు లైటింగ్ లేని కారణంగా జిల్లా కలెక్టర్ గారితోటి 2,48,750 రూపాయలతోటి 1 కిలోమీటర్ లైన్ను నేను కొత్తగా వేయించడం జరిగింది. దీనికి అప్పారావుపేట మహిళలకు ఉపయోగకరంగా ఉంది. ఎందుకంటే బతుకమ్మలు తీసుకుపోయినప్పుడు ప్రతిసారి చీకట్లో వెళ్ళేవారు. ఇక్కడ నుంచి అట్లా లేకుండా 1 కిలోమీటర్ లైన్ వేయించి ఒక ఎల్లమ్మ టెంపుల్కి అయితేనేమి, ఒక బతుకమ్మలకు అయితేనేమి, ఒక శ్మశాన వాటిక అయితేనేమి, రైతులకైతేనేమి అందరికి ఉపయోగకరంగా నేను తీర్చిదిద్దగలిగిన దాన్ని కలెక్టర్ గారి సహకారంతో. అదేవిధంగా మన మాజీ ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులైనటువంటి బోయినపల్లి వినోద్ కుమార్ గారి సహకారంతో ఒక 12 లక్షలతోటి సుమారు 80 పోళ్ళు నేను శాంక్షన్ చేయించి ప్రతి వార్డు వార్డు వేయించి లైన్ తీయించడం జరిగింది. ట్రాన్స్ఫార్మర్లు కానీ చాలా అభివృద్ధి అనేది చేయడం జరిగింది. సుమారుగా సీసీ రోడ్లు చూసుకున్నట్టయితే ఒక 98 లక్షల సీసీ రోడ్లు ఇవరకు వేయించినాను. అదేవిధంగా గ్రామ పంచాయతీ కూడా 20 లక్షలతో శాంక్షన్ చేయించుకున్నాం. అది కొంచెం చివరి దశలో ఉన్నది, అది కూడా అయిపోతుంది. ఆ గ్రామంలో ముద్రా సంఘం అయితేనేమి, రెడ్డి సంఘం అయితేనేమి ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా చాలా ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ లేదనే విధంగా కాకుండా మా గతంలో కొంచెం వెనుకబడ్డ గ్రామం అయినా కూడా ఇవాళ అన్ని మేజర్ గ్రామ పంచాయతీలకు ధీటుగా నేను అభివృద్ధి చేయగలిగినాను. అంతర్గత పైప్ లైన్లు కూడా ఒక 50 లక్షలతోటి కంప్లీట్ చేసుకున్నాను. మా మొరం అయితేనేమి, గ్రావెల్ కానీ, రోడ్లు కానీ, సీఎల ఏ వాడకపోయిన లైట్లు ఇలా వెలుగుతున్నాయి ఇప్పుడు వేసిన కొత్త స్తంభాలతోటి.
సుమారు ఎంతవరకు జరిగింది అభివృద్ధి అనేది? సుమారు ఎంతవరకు జరిగింది?
సుమారుగా చూసినట్టయితే మాకు ఇప్పుడు ఒక 6 కోట్లతోటి అభివృద్ధి చేయగలిగినానని చెప్పుకోవడానికి చాలా ఆనందపడుతున్నాను. నాకు ఈ గ్రామ ప్రజలు ప్రతి విషయంలో ఏ పని ఉన్నా కూడా నన్ను వెన్నంటి ముందుకు నడిపించి వారు సహకారం చేసినారు. గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంత సక్సెస్, ఇన్ని పనులు చేయాలంటే ప్రతి ఒక్కరు సహకారం కావాలి. ఆఫీసర్లు అయితేనేమి, మా మాజీ ఎమ్మెల్యే గారు అయినా కూడా, మా ఒక జెడ్పీటీసీ గారు ప్రశాంతి కృష్ణారావు గారు, అదేవిధంగా ఎంపీపీ స్వర్ణలత రాజనరసింహారావు గారు, మా పంచాయతీ సెక్రటరీ కానీ, గ్రామ ప్రజలు కానీ అందరు ప్రతి ఒక్కరు నాకు ప్రతి పనిలో వెన్నంటి నాకు సహకరించినారు. అందుకే ఇంత సక్సెస్ చేయగలిగినాను. ప్రజలు కోరుకున్న దానికంటే మూడంతలు ఎక్కువ చేసినాను. జనరల్ వచ్చినా కూడా నాకు అవకాశం ఇచ్చి నన్ను నువ్వు ఉండాలని గెలిపించినందుకు నేను ఇవాళ ఇన్ని పనులు చేసి సక్సెస్ సాధించినాను. నా గ్రామానికి నేను గర్వకారణంగా చెప్పుకోగలుగుతున్నాను. పదవి ఇవాళ ఉంటుంది, రేపు ఉండకపోయినా కూడా నేను గ్రామంలోనే ఉంటాను. నేను ఎక్కడ కరీంనగర్లో ఉండేది లేదు, జగిత్యాలలో ఉండేది లేదు. ప్రజలకు ఇక్కడే ఉండి నేను ఇప్పుడు ఏదైతే సేవ చేసినానో ఇంతకంటే రెట్టింపు సేవ వారికి చేయడం జరుగుతుంది. రేపటి నుంచి ఏదో పదవి ఉంటేనే చేద్దాం, లేకుంటే లేదనే రకంగా కాదు. నేను ముందు నుంచి కష్టపడి పైకి వచ్చినోడిని. అదేవిధంగా నేను చిన్నప్పటి నుంచి గ్రామంలో ఉన్నా కాబట్టి ప్రతి సమస్య నా దృష్టిలో ఉంది కనుక నేను ఎవరికో ఈ సమస్య నేను గుర్తించాల్సిన అవసరం లేదు. నాకు ప్రతిదీ తెలుసు కనుక నేను మ్యాక్సిమం గ్రామానికి ఏదైతే అవసరం ఉందో మొత్తం చేసినాను. అదేవిధంగా వైకుంఠధామం కూడా ప్లేస్ లేని పరిస్థితి. ఈ గ్రామానికి ఎలాంటి రెవెన్యూ ప్లేస్ అనేది లేకుండా కూడా సుమారు 7 లక్షలు వెచ్చించి సొంత డబ్బులు పెట్టి మేము గ్రామానికి స్థలం కొని ఇవాళ కట్టించి గ్రామానికి ఎంతో ఉపయోగదాయకంగా ఉన్నది. ఇది నేను గర్వపడుతున్నాను దీనికి. ఇలాంటి పనులు గ్రామంలో అనేకంగా చేసినాము. సీసీ రోడ్లు అయితేనేమి, గ్రావెల్ అయితేనేమి చాలా చేసినాము. ప్రతి ఒక్కరి సహకారం దీనిలో మాకు అందింది. ఇంకా ఈ ముందు ముందు కూడా పదవి ఉన్నా లేకున్నా కూడా నేను అన్ని రకాలుగా ప్రజలకు అందుబాటులో ఉండి ఏ టైం అయినా కూడా నేను వారికి సేవ చేయడానికి ముందు ఉంటానని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు సర్పంచ్గా మేము నన్ను గెలిపించండి అని ప్రజల ముందుకు వచ్చారు, హామీలు ఇచ్చారు కదా, హామీలన్నీ నెరవేర్చారా?
ఏదైతే నేను ప్రజలకు ఆనాడు 5 సంవత్సరాల కింద నేను పోటీ చేయక ముందుకు ఏవైతే హామీలు ఇచ్చినానో, ఇవాళ శ్మశాన వాటిక దానిలో ఒక హామీ, ఇవాళ వాటర్ కానీ, ఇవి మన ముద్రా సంఘం కానీ, రెడ్డి సంఘం కానీ, ఇవన్నీ హామీలు కొన్ని దీనిలో మనం ఇయ్యని హామీలు ఇంకెక్కువ చేసినాం ఇచ్చిన వాటికంటే. ఇవాళ నేను కరెంట్ లైన్ హామీ ఇవ్వలేదు, సీసీ రోడ్లు ఇన్ని తెస్తా అని హామీ ఇవ్వలేదు. సుమారు ఈ మేజర్ గ్రామ పంచాయతీలో ఏ విధంగా అయితే డెవలప్మెంట్ అవుతుందో అంతకంటే రెట్టింపు చేసినాం మేము. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఇప్పుడు 5 సంవత్సరాల మీ పదవీ కాలంలో మీకు ప్రజలతోటి, నాయకులతోటి మీకు అనుభూతి ఎట్లుంది ఒక సర్పంచ్గా?
నాకైతే నేను ఇక్కడనే ఉంటా. చిన్నప్పటి నుంచి వేరే కమ్యూనిటీ వాళ్ళని కూడా బావ, తమ్ముడు, అన్న అనుకునే సంబంధాలు ఉన్నాయి వివిధ కమ్యూనిటీలతోటి కూడా. అట్లా ఆ విధంగా నేను ఇలా ఇంత సక్సెస్ అయినా, ఇంత సక్సెస్ పని ఇంత చిన్న గ్రామంలో ఇంత సక్సెస్ చేయగలగడానికి నా గ్రామ ప్రజలు ముఖ్యంగా ప్రతిదీ వెన్నంటి ఇట్లా కాదు, ఇట్లా నాకు చిన్న వయసులో అవకాశం వచ్చినా కూడా ఇట్లా చేసుకుంటే బాగుంటుందని పెద్దల సలహాలు తీసుకొని ముందుకు పోయినా. అదేవిధంగా గ్రామంలో సెక్రటరీ అయితేనేమి, గ్రామ స్థాయి అధికారులు అయితేనేమి, ఏఈ గారు అయితేనేమి, మండల స్థాయి అధికారులు అయితేనేమి, ప్రతి ఒక్కరిని నేను ఇప్పుడు ఏదైనా విషయం తెలియకున్నా కూడా నేను తెలుసుకొని, నేను పీజీ వరకు చదువుకున్నాను కాబట్టి నాకు కొంచెం దాని మీద అవగాహన ఉన్నది కాబట్టి ఎక్కడికి పోతే ఏ పని అవుతుందని కలెక్టర్ ఆఫీస్కి అయితేనేమి, హైదరాబాద్ సచివాలయంకి అయితేనేమి నేను తిరిగి ఇన్ని పనులు సక్సెస్ చేయడానికి కారణమైంది. ప్రతి ఆఫీసర్ నాకు దీనిలో సహకరించిండ్రు. మన మాజీ ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేకంగా సహకరించిండ్రు. కృష్ణ.
ఇప్పుడు ఈ 5 సంవత్సరాల పదవి కాలంలో విజయవంతంగా 7 కోట్ల రూపాయలతోటి మీ గ్రామాన్ని అభివృద్ధి చేసిన అని చెప్తున్నారు కదా, ఇంకా ఇంకా ఇది ఒకటి చేస్తే బాగుండు, ఏదైనా మిగిలిపోయింది అనేది ఏమైనా అసంతృప్తిలో ఉన్నారా?
మా గ్రామానికైతే నేను అనుకున్న దానికంటే రెట్టింపుగానే చేసినాను. కానీ ఈ గ్రామానికి ఒక్కటి మిగిలిపోయింది. ఏం మిగిలిపోయిందంటే మన వాగుల ఒక బ్రిడ్జ్ కడదామనే ఆలోచన ఉండే నాకు. కాకపోతే ఈ మధ్యలో కరోనా 2 సంవత్సరాల పీరియడ్ తోటి మాకు కొద్దిగా ఇబ్బంది అయింది. ఆ 2 సంవత్సరాలు కూడా అప్పుడు ఉంటామా చస్తామా, ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళలేని పరిస్థితి ఉండే. ఒక 2 సంవత్సరాల పీరియడ్ మాకు వేస్ట్ అయిపోయింది. కాకుంటే ఏమైనా ఎక్స్టెన్షన్ చేస్తారనుకున్నాం. చేస్తే ఆయనతో ఒక పని చేస్తే మా ప్రజలకు జగిత్యాల వెళ్ళడానికి కానీ, జగిత్యాల నుంచి పోడూరు వెళ్ళేటోళ్ళకు కూడా ఈ దారి చాలా షార్ట్కట్ అవుతుండే, మంచిగా ఉంటుండే. అది ఒక్కటి చేద్దామని ఆలోచన ఉంది. ఇప్పటికైనా నేను ప్రయత్నం చేసి ఆ బ్రిడ్జ్ ఒకటి సాధించుదామనే ఆలోచన ఉన్నది.